కర్నూలు జిల్లా ఆదోనిలో ఉగాది దగాది అంటూ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగిన వాలంటీర్స్. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసి గెలిపించాం. 5,000 నుండి 10,000 మా వేతనం పెంచుతామని చెప్పి ఇప్పటి వరకు మా ఊసే లేదు. అలాగే ఈ నిరసన కార్యక్రమంలో వాలంటీర్ల డోలా బాల వీరాంజనేయులు ఆడియోని వినిపించారు. వాలంటీర్లకు రెన్యువల్ చేస్తాము, అలాగే జీతాలు అందిస్తామంటూ కూటమి ప్రభుత్వం వాళ్ళు తెలిపారు. ఇప్పటి వరకు వాలంటీర్ల ఊసే లేదు, జీతాలు కూడా రాలేదు. బలవంతంగా కొంతమంది వాలంటీర్లు రిజైన్ చేయించడం జరిగింది. వాలంటీర్లకు అందరినీ విధుల్లోకి తీసుకోవాలంటూ ఆదోని సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం అందించిన వాలంటీర్లు.
చాలా వరకు ప్రతి ఒక్కరు కూడా ఆశించారు. ఎందుకంటే 5 కాదు 10,000 ఇస్తారని చెప్పి ఆ ఉద్దేశంతో ఆశించినారు. కానీ ఒక్కసారిగా అందరూ నమ్మి మాకు మంచి చేస్తారని చెప్పేసి 2,60,000 మందికి ఒక్కొక్క ఇంట్లో 4 ఓట్లు చొప్పున 10 లక్షల దాకా వస్తాయి ఓట్లు. అలా వేసి నమ్మి మేము ఓట్లు వేసినందుకు మాకు ఈరోజు కడుపు అయితే ఖచ్చితంగా కాల్చినారండి. ఇదైతే నిజం. మేము ఆకలితోనే ఉన్నాం, కానీ బాగా సంతోషంగా అయితే లేము. కానీ లాస్ట్ టైం ఏం చెప్పారు, ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్ నుంచి ఆగస్టు వరకు డోల బాల వీరాంజనేయులు ఆయన ఏమన్నారు, మేము మీ ఉద్యోగాలు తీసేయలేదు, మిమ్మల్ని ఉంచాం. ఎవరు చెప్పారు? 2023న ఆగస్టు 2వ తేదీ ఆయన వీడియో రిలీజ్ చేశారు. ఇప్పటికీ ఉంది నా దగ్గర ఆ వీడియో, నేను చూపిస్తా.
నుంచి ఇప్పటి వరకు వాలంటీర్కి రెన్యువల్ చేయాలి జగన్మోహన్ రెడ్డి. తన సైన్యం నా వాళ్ళు వచ్చారు అని చెప్పుకున్నటువంటి మీరు మీ వాలంటీర్లకు రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ మేము చేయబోతున్నాం. 2023 ఆగస్టు నుంచి 24 ఆగస్టు వరకు కూడా వీళ్ళకి రెన్యువల్ లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. అదొక పెద్ద మోసం. అందుకే జీతాలు లాగినాయి, మేము ఇస్తాం. విధుల్లోనే ఉన్నారు, మేము తీసేయలేదే. వాలంటీర్ల విధులు మేము ఎప్పుడు తొలగించలేదు, మేము తొలగించలా. చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి పాప పుణ్యమే జీతాలు రాలేదు, ఇస్తాం. 2023 ఆగస్టు నుండి ఇప్పటి వరకు వాలంటీర్లకి రెన్యువల్ లేకుండా కొనసాగుతున్నారు. మేము రెన్యువల్ చేయబోతున్నాం, రాటిఫికేషన్ చేయబోతున్నాం. అదే ఆయన కూడా చిత్తశుద్ధి. 30 ఏళ్ళు అనుకున్నాడు, ఏమనుకున్నాడు.